హాయ్ డియర్ ఫ్రెండ్స్ చూడండి ఈరోజు ఏంటంటే కట్ వర్క్ అనేది రాదు అనమాట కాకపోతే ఆ టైలర్స్ అనే వాళ్ళు అలా కుడతారు కాకపోతే మీరు చైన్ స్టిచ్ అనేది ఇలా మీరు ఒక రెండు లైన్లు అనేది అవుట్ లైన్ కుట్టిన తర్వాత అసలైన వర్క్ అనేది వస్తుంది అది ఏంటి ఎలా అనేది పూర్తిగా తెలియాలంటే ఈ వీడియో అనేది చివరి దాకా చూడండి మీకు అర్థమైపోతుంది ఈ వర్క్ అనేది ఎలా వచ్చింది అసలు ఇది చాలా చాలా లగ్జరీ వర్క్ల్లో ఒక వర్క్ కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ వర్క్ అనేది పూర్తిగా కుట్టడం అనేది తెలుసుకోవాలంటే చివరి దాకా వీడియో చూడండి కంపల్సరీగా ఎక్కడ ఇది అవ్వకుండా చూడండి ఇంకో లైన్ అనేది వేస్తున్నాను కింద నుంచి వేస్తున్నాను ఇది కట్ వర్క్ కానే కాదు కానీ చైన్ స్టిచ్చెస్ అనేవి రెండు వస్తాయి అనమాట అర్థమైంది కదా అలా అనేది ఫోల్డ్ చేసి టైలర్స్ ఇలా కుట్టేస్తారు ఈ పక్క అనేది తిప్పేసి కట్ వర్క్ లాగా కట్ చేయడం అలా జరగదు షేపులు అనేవి కట్ చేసి సేమ్ అది చూసారా ఇప్పుడు ఎలా వెళ్తున్న షేప్ అనేది ఆ కార్నర్ షేప్తో సహా కట్ చేసి మరతేసి కుడతారనమాట అలా అనేది ఈ వర్క్ ఉంటుంది ఖచ్చితంగా మీరు ఫైనల్ దాకా చూడండి మీకు ఈ వర్క్ అనేది ఎలా అనేది పూర్తిగా కుట్టడం అనేది తెలిసిపోతుంది చూడండి చూడండి స్టార్టింగ్ అనేది మూడు మూడు బీట్స్ అనేది ఇలా లోడింగ్ అనేది చేసుకోవాలి లోడింగ్ అంటే జస్ట్ మీరు ఏమి చేయాల్సిన అవసరం మూడు మూడు ఇలా బీట్స్ అనేవి తీసుకుని ఇలా క్రాస్ క్రాస్ అనేది ఈ లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోండి ఇది వెళ్ళిపోయిన తర్వాత ఏంటంటే ఇదే ఒక లుక్ అనేది ఇచ్చింది అనమాట వర్క్ మొత్తానికి చూడండి ఇలా అనేది మూడు మూడు బీట్స్ అనేది ఇలా వేసుకుని నీట్గా మీరు క్రాస్గా ఇలా చేసుకుంటూ వెళ్తే ఇది చాలా చాలా ఎక్సలెంట్గా లోడింగ్ అనేది కనిపిస్తుంది అనమాట అది ఎలా ఏంటి అనేది పూర్తిగా తెలియాలనుకుంటే ఈ వీడియో అనేది ఇప్పుడు వచ్చే డిజైన్ అసలైన వర్క్ అనేది వస్తుంది అనమాట ఇలా మూడు మూడు బీట్స్ అనేవి క్రాస్ క్రాస్గా వేసుకుంటూ నింపుకుంటూ వెళ్ళిపోండి ఇప్పుడు చూడండి చూడండి జర్దోసి అనేది ముక్కలు ముక్కలు కట్ చేసుకుని ఇలా లైన్స్ అనేవి ఇలా కుట్టుకుంటూ వెళ్ళండి ఇలా జర్దోసి అనేది ఆనిచ్చుకుంటూ ఖచ్చితంగా ఇలా వెళ్ళండి ఇలా అనేది ఒక లైన్ అంతా మొత్తం కుట్టేసిన తర్వాత నెక్స్ట్ లైన్ అనేది చూపిస్తున్నాను చూడండి చూడండి రెండో అవుట్లైన్ అనేది ఇది జర్కన్ కోసం జర్కన్ స్టోన్స్ అంటించడానికి కరెక్ట్గా ఇలా ఒక గ్యాప్ అనేది ఇస్తూ కుట్టుకుంటూ వెళ్ళాలి ఇప్పుడు చూడండి చూడండి ఇలా అనేది అవుట్లైన్ అంతా అయిపోయిన తర్వాత చేయాల్సిన పని ఏంటంటే ఇక్కడ మీరు ఒక పెన్సిల్ తీసుకుని సెంటర్ అనేది మార్కింగ్ చేసుకోండి సెంటర్ అంటే ఎలా ఇలా చూసుకోండి ఒక ఒక సెంటర్ అనేది ఇలా మార్కింగ్ చేసుకోండి ఇలా ప్రతి సెంటర్లో కూడా ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చేయాల్సింది ఏంటంటే మీరు నీట్గా ఒక డ్రాప్ అనేది గమ్ అనేది ఇలా వేయండి వేసిన తర్వాత నెక్స్ట్ చూడండి మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులు అని తెప్పించాము అవి పచ్చి సూదులుగా తేలాయి ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే మై డియర్ ఫ్రెండ్స్ ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది ప్రతి ఒళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు దీనిలో స్మూత్నెస్ ఉంటుంది పర్ఫార్మెన్స్ ఉంటుంది మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్ లో తెచ్చుకోగలరు ఈ సూదుల్ ఉన్న స్పెషాలిటీ అలాంటిది మై డియర్ ఫ్రెండ్స్ అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నంబర్ కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు చాలా మంది వాట్సాప్ లో మెసేజ్లు పెడుతున్నారు అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని సూదులు వస్తున్నాయి అంటే అవి పచ్చి సూదులు మై డియర్ ఫ్రెండ్స్ దాని వల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు వర్క్ అనేది తొందరగా రాదు ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ అనేది ఈ స్టోన్స్ అనేది గమ్తో అంటిచేసిన తర్వాత ఖచ్చితంగా మీరు ఈ గంప్తో అంటించిన తర్వాత జర్దోసి అవుట్లైన్ అనేది ఒక చిన్న ముక్క కట్ చేసుకుని ఇలా ముందు వేసేయండి ఇది చాలా సింపుల్ వర్క్ మైడియా ఫ్రెండ్స్ కానీ లగ్జరీ వర్క్ కూడా ఖచ్చితంగా మీరు ఈ వర్క్ని ఫాలో అవ్వండి స్టెప్ బై స్టెప్ ఇలా వేసిన తర్వాత చూడండి ఇప్పుడు చూపిస్తున్నా జాగ్రత్తగా గమనించండి ఇది పాయింట్ చాలా అవసరం ఈ పాయింట్ అనేది మీరు నేర్చుకుంటే ఇలాంటి ఫ్లవర్స్ అనేవి ఎన్నో వేసేయవచ్చు ఫస్ట్ ఏం చేయాలంటే ఇలా అనేది ఒక స్టిచ్ అనేది వేయండి ఒక చిన్న బీట్స్ తీసుకుని రెండో స్టిచ్ కూడా వేసి ఇక్కడ ముడి వేసేయండి వేశారు కదా వేసిన తర్వాత సేమ్ అనేది కింద పక్క అనేది కూడా అలాగే వచ్చి ఒక బీట్ ముక్క అనేది వేసి రెండో బీట్ ముక్క అనేది కూడా వేసేయండి ఇలా ముడి వేసేయండి వేశారు కదా ఇక్కడ ముడి అనేది వేసాను వేసిన తర్వాత ఏం చేయాలి ఇప్పుడు మీరు చేయాల్సింది ఏం లేదు జస్ట్ అనేది ఇక్కడ ఒకటి రెండు మూడు రావాలి మూడు రావాలంటే ఏం చేయాలి ఇక్కడ మధ్యలోకి కూడా ఒక కుట్టు అనేది ఇలా వచ్చి ఇక్కడ ఒక ఒక స్టిచ్ వచ్చి ఇంకో స్టిచ్ వచ్చి ఇలా అనేది వేసేయాలి ఇప్పుడు చూడండి ఇలా అనేది వచ్చిన తర్వాత స్టిచ్ అనేది ఇంకోటి మధ్యలో దాని మధ్యలో అనమాట ఇలా రెండు బీట్స్ అనేవి కలిపి ఒక ముడి అనేది వేసేయాలి వేసిన తర్వాత మరొకటి అనేది ఈ పక్క అనేది ఇలా వచ్చి ఒక స్టిచ్ అనేది వేసి ఇంకో స్టిచ్ అనేది వేసేసిన తర్వాత ఇలా ముడి అనేది వేసేయాలి వేసేసిన తర్వాత చూడండి ఇప్పుడు ఇక్కడ తయారైపోయింది కదా సేమ్ సిచ్యువేషన్ ఈ పక్క కూడా రావాలి రావాలంటే ఇక్కడ కూడా సేమ్ అనేది ఇలా మొదలుపెట్టి పైనుంచి కూడా వేయవచ్చు తప్పలేదు కానీ ఆ రెండు బీట్స్ అనేవి ఇలా కుట్లు వచ్చి ఇలా చేసుకోండి ఇలా నీట్గా చూసుకుని ఇక్కడ ముడి అనేది వేసేయండి మళ్ళీ ఇటు మధ్యలో ఇంకోటి కంప్లీట్ చేసి చూపిస్తాను చూడండి చూడండి ఇలా అనేది ఇక్కడ నుంచి చిన్న ముక్క జరదోసి తీసుకుని ఇలా కుట్టి ఇంకొక స్టిచ్ అనేది ఇక్కడ వేసి ఇంకో స్టిచ్ అనేది అక్కడ వేసి ఇంకోటి అనేది కిందకి వెళ్ళిపోయి ఇలా ముడి అనేది వేసేయాలి మరొకసారి చూడండి ఇలా అనేది కుట్టు వేయాలి ఇంకోటి పైన వేయాలి తర్వాత ఇంకోటి ఇక్కడ వేయాలి తర్వాత ఇంకోటి అనేది కింద అనేది ఇలా వేసినప్పుడు స్టిచ్ అనేది ఇక్కడ ముడి వేసేయాలి చూడండి ఇక్కడ ఒక కుట్టు వేయాలి పైన అనేది ఇంకో కుట్టు వేయాలి మధ్యలో ఇంకోటి వేయాలి కింద అనేది ఇలా ముడి అనేది వేసేయాలి సేమ్ అనమాట మధ్యలో వెళ్ళాలి పైన వేయాలి మధ్యలో ఇంకోటి వేయాలి కింద అనేది ఇలా ముడి అనేది వేసేయాలి ఇల్లు వైపు వేయాలి ఇంకో వైపు అటు వేయాలి పైన మధ్యలో ఇంకోటి వేయాలి కిందకి వెళ్ళిపోవాలి ఇలాగే ఫ్లవర్ అంతా కంప్లీట్ అయిపోయింది చూడండి చూడండి ఇలా కాటన్ దారంలోకి ఇలా జరదోసి అనేది వదిలిన తర్వాత ఒక కుట్టు కుట్టి ఇలా పైన కుట్టి తర్వాత మధ్యలో ఇంకొకటి కుట్టి కింద పక్క అనేది వెళ్ళిపోయి ఇలా లోపలికి ఇలా ముడి వేసేయాలి ఈ పాయింట్ అనేది గ్రహిస్తే మీరు ఇలాంటి ఫ్లవర్స్ అనేవి జరదోసివి ఎన్నో కుట్టు ఇప్పుడు చూడండి ఈ ఫ్లవర్స్ అనేవి ఇక్కడ కూడా కంప్లీట్ చేస్తాను ఈ మూడు ఫ్లవర్స్ కూడా చేసేసిన తర్వాత మీకు చూపిస్తాను అసలైన వర్క్ అనేది చూడండి ఇక్కడ అనేది ఏంటంటే మీకు ఈ ఫ్లవర్స్ అన్ని నేను తయారు చేసి చూపిస్తాను ఈ ఒక్క పాయింట్ గమనించండి ఇలాంటి ఎన్నో ఫ్లవర్స్ అనేవి జరదోసివి కుట్టేవచ్చు నీట్గా మీరు ఇక ఈ ఫ్లవర్స్ అన్ని కంప్లీట్ చేసిన తర్వాత అసలైన వర్క్లోకి వెళ్దాం చూడండి చూడండి ఇదంతా కంప్లీట్ అయిపోయింది అయిపోగా ఏం చేయాలి అసలైన వర్క్ అనేది ఇక్కడ నుంచి నేను చేసి చూపిస్తాను ఇలా మీరు ఎన్నో ఫ్లవర్స్ అనేవి వచ్చి ఈ పాయింట్ గ్రహిస్తే ఇప్పుడు చూడండి ఇక్కడ అనేది గమ్ అనేది అంటిస్తున్నాను ఈ గమ్ అనేది పెట్టేసిన తర్వాత ఈ జర్కన్స్ అనేవి అంటి చేద్దాం ముందు చేసిన తర్వాత అసలైన వర్క్ అనేది చేద్దాం ఈ గమ్స్ ఈ గమ్ పెట్టేసి మీరు నీట్గా మీరు జర్కన్ స్టోన్స్ అనేవి దగ్గర తీసుకోండి ఇలా ఇలా దగ్గర తీసుకోండి ఇలా తీసుకుని దాన్ని మీరు కరెక్ట్గా అంటించే పద్ధతి అనేది మీరు ఇలా నీట్గా మీరు అంటించుకుంటూ ఈ ఈ ఫినిషింగ్ అనేది రావాలి అనేది అంటించే ఆ సిచ్యువేషన్ అనేది ఆ ఫినిషింగ్ అనేది రాకపోతే మీరు ఎంత చేసినా కూడా ఆ ఇవి అనేవి ఏదైతే జర్కన్ స్టోన్స్ అనేవి బాగుండవు కరెక్ట్గా అంటించండి పక్కపక్కన అంటించండి ఇది ఖచ్చితంగా మీరు ఈ ప్రాక్టీస్ అనేది చేయాలి మీరు మగ్గం వరకు యాప్లో టార్గెట్ అనే ఫోల్డర్లో నాలుగు ఐదు వీడియోలు చూడండి ఖచ్చితంగా మీకు ఈ రింగ్ నాట్స్ ఈ ఏదైతే జర్కన్స్ అనేవి ఎలా అంటించాలి అనేది ఈ జర్కన్స్ గురించి ఒక బ్యూటిఫుల్ ట్రిక్ అనేది ఉంది టార్గెట్ ఫోల్డర్లో మగ్గం వర్క్ యాప్లో మీరు ప్లేస్టోర్లోకి వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి ట్రై చేయండి టైప్ చేయగానే మా యాప్ అనేది వస్తుంది ఆ యాప్లో ఏదైతే కోర్స్ అనేది ఉంది కదా దాంట్లో టార్గెట్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది ఆ టార్గెట్ ఫోల్డర్లోకి వెళ్ళి మీరు నీట్గా ఇది నాలుగు నుంచి ఆరు వీడియోలు చూడండి దీంట్లో ఒక మంచి ట్రిక్ అనేది ఉంది స్మాల్ ట్రిక్ అనేది అది ఒక్కటి తెలుసుకుంటే చాలు మీరు ఇక ఈ ఏదైతే మీరు జర్కన్స్ చూసారు కదా ఇలా అంటించడం అనేది దీంట్లో రకరకాలనేవి మీకు కాకుండా కన్ఫ్యూజ్ అవ్వకుండా నీట్గా మీరు ఈ జర్కన్స్ అనేవి అంటించే ఒక ట్రిక్ మంచి ట్రిక్ అనేది ఫాస్ట్ ఫాస్ట్గా నీట్గా అంటించే ట్రిక్ అనేది మీరు ఖచ్చితంగా పొందవచ్చు ఓకే మై డియర్ ఫ్రెండ్స్ ఇక ఎంత అంటించేసిన తర్వాత అసలైన వర్క్లోకి వెళ్తాం చూడండి చూడండి ఇక్కడ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది అంటే జస్ట్ అనేది ఇప్పుడు స్టార్ట్ అనేది అసలైన వర్క్ అనేది అవుతుంది ఇలా అనేది మీరు ఇలా ఇలా తీసి నీట్గా ఇలా అనేది ఈ సెంటర్లోకి తీసుకురావాలి తీసుకొచ్చిన తర్వాత మరొకటి అనేది ఇలా తీసుకుని ఈ ఇలా అనేది ఇలా వెళ్ళాలన్నమాట ఇలా ప్రతిదీ కూడా ఇలా చేసుకుంటూ వెళ్ళడమే ఇలా వర్క్ అంతా ఇలా చేసుకుంటూ వెళ్తేనే మీకు కంప్లీట్గా మీకు అర్థమవుతుంది ఇక్కడ అనేది మూడు రావాలన్నమాట ముందు కుట్టు కుట్టి చూపిస్తాను జాగ్రత్తగా చూడండి వర్క్ మొత్తం చూడండి చూడండి ఈ ప్రింట్ అనేది నేను గీసుకున్నాను పెన్సిల్తో గీసుకున్న తర్వాత మీకు నీట్గా అనేది బీట్స్ అనేవి ఇలా తీసుకుని ఇలా ఒక్కొక్కటి స్టిచ్చెస్ అనేవి నీట్గా మీరు చేసుకుంటూ ఇలా ప్రతీది కూడా ఫైనల్ దాకా ఇలా ఒక్కొక్కటి చేస్తే చాలా బాగా వస్తుందన్నమాట ఖచ్చితంగా మీరు ఒక్కొక్కటి వేయండి నీట్గా ఫినిషింగ్గా వస్తుంది ఆ స్టడీగా వస్తాయి ఎక్కడ మీకు ఇవి వంకర అవ్వడం కానీ లైన్లో మీకు ఇబ్బంది పెట్టడం కానీ జరగదు అనమాట ఇలా అనేది వేసుకుంటూ చివరిలో అనేది ఒక ఫైనల్గా ఇక్కడ ముడి అనేది వేసాను వేసిన తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ చూడండి ఇలా అనేది ఒకటి ఒకటి అనేది ఇలా స్టిచ్చెస్ అనేవి వేసుకుంటూ ఇలా ఒక్కొక్క కుట్టు అనేది వేసుకుంటూ ఇలా వెళ్ళిన తర్వాత చూడండి ఇలా జాగ్రత్త చూడండి ఇలా అనేది ఈ షేప్ అనేది కరెక్ట్గా తిప్పేసిన తర్వాత ముడి వేస్తున్నాను ఇలా అనేది ముడి వేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి వర్క్ చూడండి ఇలా అనేది ఇక్కడ నుంచి ఒక వైట్ పూస తీసుకుని ఇలా తీసుకుని ఇక్కడ ఒక కుట్టు వేయడం మరొకటి అనేది ఇక్కడ వదిలేసి ఇలా తీసి ఇంకో వైట్ పూస అనేది మీరు సూదిలోకి తీసుకోండి తీసుకున్న తర్వాత మరొకటి అనేది రెండు బీట్స్ అనేవి ఇలా ఇక్కడ అనేది వదిలేయండి వదిలేసిన తర్వాత ఇక్కడ ముడి వేసేయండి ఎందుకంటే మళ్ళీ ఆ డైరెక్ట్గా వెళ్ళడం బాగుండదు చూడండి చూడండి సేమ్ అనేది ఇక్కడ కూడా అలాగే తీసుకొని ఇక్కడ ఒక కాటన్ దారంతో కరెక్ట్గా ఇక్కడ కూడా ఒక ఇలా వెళ్ళిపోయిన తర్వాత మరొకటి అనేది ఇలా వేసి వేసి ఇలా చూడండి ఇలా అనేది వచ్చేసిన తర్వాత ఇక్కడ ముడి అనేది వేసేయండి కాటన్ దారంతోనే కుట్టా బీట్స్ అనేవి ఇప్పుడు చూడండి చూడండి ఫైనల్గా ఏం చేయాలంటే దీని మధ్యలోకి వెళ్ళిపోయిన తర్వాత ఈ కుట్టు అనేది ఇక్కడ ఇలా వేసేయాలి చూసారా ఇక్కడ అయిపోయింది ఇప్పుడు చూడండి చూడండి ఇక్కడ అనేది ఏంటంటే ఒకటి రెండు బీట్స్ అనేవి ఇలా వేసేయండి ఇలా ముడి వేసేయండి వేసేసిన తర్వాత మరొక రెండు అనేది ఇక్కడ నుంచి ఇలా బీట్స్ అనేవి ముడి వేసేయండి మరొకటి అనేది మధ్యలోది ఇలా వెళ్ళి ఇలా రెండు బీట్స్ అనేవి వేసేయండి వేసిన తర్వాత ఏం చేయాలి ఇప్పుడు ముడి వేసిన తర్వాత చూడండి చూడండి ఇలా జర్దోసీ అనేది తీసుకుని ఒక కుట్టు కుట్టి పైన ఇంకోటి అనేది స్టిచ్ వేసిన తర్వాత ఈ మధ్యలో ఒకటి వేసి ఇక్కడ అనేది వేసిన తర్వాత మరొకటి ఇలా దారం ఇలా వదిలేయండి వదిలేసిన తర్వాత ఇంకోటి తీసుకోండి ఇంకోటి జర్దోసీ అనేది తీసుకున్న తర్వాత కుట్టు అనేది ఇలా తీసి మరొకటి అనేది పైన వేసి మరొకటి అనేది కింద వేసి ఇలా వెళ్ళిపోండి ఇది చాలా చాలా లగ్జరీ వర్క్లో ఒక వర్క్ కానీ మీరు చేసేయగలరు చూడండి ఇక్కడ ఒక స్టిచ్ అనేది వేసిన తర్వాత పైన అనేది ఒక కుట్టు వేసిన తర్వాత ఇక్కడ అనేది వేసిన తర్వాత ఇలా అనేది వేసిన తర్వాత ముడి వేసేయండి చూసారా ఎంత ఫినిషింగ్గా ఎంత బాగా వచ్చిందో వర్క్ అంతా ఇలా కంప్లీట్ చేసిన తర్వాత ఇప్పుడు మొత్తం చేసి చూపిస్తాను చూడండి చూడండి డియర్ ఫ్రెండ్స్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది పూర్తిగా చూశారు కదా ఈ వర్క్ అంతా ఏంటంటే ఇలా అనేది పూర్తిగా మీరు కట్ వర్క్ కాకుండా ఇలా వేసుకున్న ఈ మోడల్ అనేది ఎక్సలెంట్గా చాలా చాలా బాగుంటుంది ఖచ్చితంగా ఈ వర్క్ అనేది ఈ వర్క్ అనేది పూర్తిగా మీరు చాలా చాలా ఈజీగా ఈ కట్ వర్క్ లాగా చేసుకోవచ్చు ఇది చాలా చాలా లగ్జరీగా ఉంటుంది మై డియర్ ఫ్రెండ్స్ ఖచ్చితంగా ఈ వర్క్ అనేది పూర్తిగా చేసుకోవాలనుకుంటే నేను చెప్పిన స్టెప్ బై స్టెప్ అనేది ఫాలో అవ్వండి మీరు ఖచ్చితంగా ఈ వర్క్ అనేది ఈజీగా చేస్తారు ముందు చేయాల్సింది ఏం లేదు ముందు ఇవి ఏంటంటే ఇవి ఎలా ఉన్నాయి ఇవి తయారు చేసుకోండి చాలు నేను ఎలా అయితే ఫస్ట్ గీసానో అలా చేసిన తర్వాత మీకు వర్క్ అంతా కంప్లీట్గా ఈజీగా మీకు వచ్చేస్తుంది చాలా చాలా ఈజీగా మీరు ఇలా వన్ బై వన్ చేసుకోవచ్చు ఓకే మై ఫ్రెండ్స్ వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు వచ్చే వీడియో అనేది చూడండి వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు హాయ్ ఎవ్రీవన్ ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరీ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది స్టిల్ ఇప్పటికీ పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటి అంటే మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడన్నా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి మీరు ఎక్కడ మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్ పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా ఈ వర్క్ అనేది మనం ఎంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది ఎలా ఉంటుంది ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు అసలు ఈ వర్క్ అనేది ఏంటి ఎలా తీసుకోవాలి ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్ని రిఫరెన్స్ అన్ని చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను చూడండి చూడండి ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగు ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది మీరు ముందుగా అయితే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి ఫ్రెండ్ చూడండి మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణ బొమ్మతో ఇలా వస్తుంది దీని మీద క్లిక్ చేయండి దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్ ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి డెమో ఈ డెమో నొక్కండి ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనబడతాయి స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలా మీకు మొత్తం మ్యాటర్ అవుతుంది ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది ఏ క్వాలిటీలో కావాలనేది బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే లేకపోతే ఏ క్వాలిటీ చూడండి మనకు క్వాలిటీ అడుగుతుంది అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని మీరు హై క్వాలిటీలోనే చూడండి ఇలా హై క్వాలిటీలోనే చూడండి హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది ఓకేనా ఈ విధంగా ఉంటుంది సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థం అవుతుంది ఓకేనా థ్యాంక్ యూ మీకు ఏ డౌట్ ఉన్నా చివరిన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి థ్యాంక్ యూ